వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. falguni pathak పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో మార్చి పన్నెండవ తారీఖున తమ కుటుంబంలో ఐదవ సంతానంగా జన్మించారు ఫల్గుని. ఐదుగురు ఆడపిల్లలే అవటం చేత ఈమెను చిన్ననాటి నుండి కూడా అబ్బాయిలా తయారు చేసి ముచ్చట పడేవారంట తమ కుటుంబ సభ్యులు. అయితే చిన్నప్పటి నుంచి సింగింగ్ మీద ఉన్న ఆసక్తితో ఆమె చిన్న వయసు నుంచే కూడా పాటలు పాడటం స్టార్ట్ చేశారు. అయితే ప్రొఫెషనల్గా మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం తన కెరీర్ని స్టార్ట్ చేశారు ఫల్గుని. అయితే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఆంధియాన్ అనే మూవీతో bollywoodలో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత బాగా పాపులర్ అయినటువంటి ఆల్బమ్ సాంగ్స్ తోటి తన పాపులారిటీని పెంచుకున్నారు. ఈమె ఎంచుకునే థీమ్ లవ్ థీమ్ అవటంతో యూత్లో ఎనలేని క్రేజ్ని సంపాదించుకున్నారు. ఇంకా చెప్పాలంటే చూడీచో కన్నేకి సాంగ్ తోటి ఈమె ఇండియాలోనే చాలా పాపులర్ అయ్యారని చెప్పాలి. ఆ తర్వాత ఈమె పాపులారిటీతో షారూఖ్ ఖాన్ వంటి దిగ్గజాలతో కూడా చాలాసార్లు లైవ్ షోస్లో కూడా పాల్గొన్నారు. ఈమె పాపులారిటీ అప్పట్లో అలా ఉండేది మరి. ఆ తర్వాత రెహమాన్ వంటి వారితో కూడా చాలాసార్లు లైవ్ కన్సర్ట్స్లో పాల్గొన్నారు. అయితే ఆ తర్వాత నెమ్మదిగా falguni pathak గారు ఎక్కువగా పాటలు పాడకపోయినప్పటికీ నవరాత్రి ఉత్సవాల్లో గుజరాత్లో ఏదో ఒక ప్రోగ్రాంలో పాల్గొంటూనే ఉంటారు. అయితే రెండు వేల పదమూడవ సంవత్సరంలో వచ్చిన ఒక సర్వేలో తెలిసింది ఏంటంటే ఈమె రోజుకి డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఒక షో చేయడానికి వసూలు చేస్తూ ఉంటారంట. ఏదేమైనా నవరాత్రి ఉత్సవాలు falguni pathak గారి సాంగ్స్ లేకుండా గుజరాత్లో జరగవనే చెప్పాలి. దీంతో ఆమెని దాండియా క్వీన్ అంటూ కూడా చాలా వరకు సంబోధిస్తూ ఉంటారు. ఈమె పెక్యులియర్ డ్రెస్సింగ్ స్టైల్తో ఇప్పటికీ కూడా అందరికీ గుర్తుండిపోతారు ఫల్గుని. అయితే నిజ జీవితంలో ఈమె ఇప్పటికీ కూడా పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉంటున్నారు. ఏదేమైనా కానీ పంతొమ్మిది వందల తొంభైలో అలానే రెండు వేల సంవత్సరంలో వచ్చిన అమేజింగ్ ఆల్బమ్ సాంగ్స్తో ఇప్పటికీ కూడా ఫల్గుని గారు అందరికీ గుర్తుండిపోతారు. ముఖ్యంగా ఈమె సాంగ్స్ అయిన చూడీచో కన్నేకి హాతో మే, మైనే పాయల్కి ఛన్కాయే, మేరే చూనర్ ఉడి ఉడి జాయి సాంగ్స్ ఇప్పటికీ కూడా జనాలకి బాగా గుర్తుండిపోతాయి. మంచి మెమరీస్ ఇచ్చిన falguni pathak గారు త్వరలోనే కంబ్యాక్ ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం.
ఏదేమైనా neha kakkar ఆ మధ్య ఫల్గుని సాంగ్స్ని రీమేక్ చేసి చాలా వరకు ట్రోలింగ్కి గురయ్యారు. ఎందుకంటే ఫల్గుని క్రియేట్ చేసిన మ్యాజిక్ అలాంటిది. ఫల్గుని ఆల్బమ్స్లో నటించిన హీరో హీరోయిన్ డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకి రాబోతున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thanks for your love and support.